ఇప్పుడు ఏంటంటే because of the high population కానివ్వండి, లేకపోతే సడన్గా వెహికల్స్ ఈ మధ్య వెహికల్స్ పెరిగిపోవడం కానీ, ఇండస్ట్రియలైజేషన్ వల్ల కానీ, సో పొల్యూషన్ అనేది మన ఓన్లీ ఇంత ఓన్లీ మెట్రో సిటీస్లో మాత్రమే పొల్యూషన్ ఉంటుందని చెప్పేసి అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా లేదు. మెట్రో సిటీస్ కాదు, ఈవెన్ విలేజ్లో కూడా పొల్యూషన్ చాలా పెరిగింది. Because ఒకటి పాపులేషన్ కానివ్వండి, అండ్ వెహికల్స్ పెరగడం ఒకటి, అండ్ అగ్రికల్చర్ వల్ల కూడా పొల్యూషన్ పెరుగుతూ ఉంది. లైక్ అంటే పంట అయిపోయిన తర్వాత రైతులు ఏం చేస్తారు, దాన్ని లైక్ బర్న్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల వచ్చే పొగ కానివ్వండి అదొకటి, అండ్ రెగ్యులర్ వాడే కెమికల్స్ కానివ్వండి, వీటి వల్ల కూడా ఇందులో పొల్యూషన్ పెరుగుతూ ఉంది. సో పొల్యూషన్ అవాయిడ్ చేయడం అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ టై ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయలేము. బట్ కొన్ని కొన్ని ప్రికాషన్ తీసుకోవచ్చు. లైక్ ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్తున్నాం అనుకోండి, హై డెన్సిటీ లైక్ పొల్యూషన్ ఉంటుంది అక్కడ. సో అలాంటప్పుడు ఏదైనా మనకి మాస్క్ వాడడం కానివ్వండి, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ కానీ, సర్జికల్ మాస్క్ వాడడం అట్లాంటివి చే- చేసుకోవచ్చు. అండ్ ఇంటి లోపల ఏంటంటే మనకి ఫిల్టర్స్ ఉంటాయి, రూమ్లో మనకి రూమ్ ఎయిర్వే ఫిల్టర్స్ ఉంటాయి. సో ఆ ఫిల్టర్స్ రెగ్యులర్ వాడడం కానివ్వండి, రూమ్ లోపల మనకి లైక్ అంటే టెంపరేచర్ కంట్రోల్ చేసే ఇవి ఉంటాయి, సో వాటిని వాడడం కానివ్వండి. సో ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొద్దిగా గొప్ప మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఇంటికి ఎప్పుడు కూడా మన క్రాస్ వెంటిలేషన్ వెంటిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే విండోస్ కొద్దిగా ఫ్రీక్వెంట్గా, I mean ఎక్కువ క్వాలిటీ కొద్దిగా పెంచుకోవడం కానీ, క్రాస్గా వచ్చిన గాలి మళ్ళీ బయటికి వెళ్ళేట్టుగా ఉండాలి. సో లైటింగ్ కానివ్వండి, అండ్ వెల్ వెళ్తూ I mean గాలి కానివ్వండి వచ్చిపోయేటట్టుగా ఉండాలి. అండ్ దాని తర్వాత మన ఇంటి పరిసరాల్లో ఒక ప్లేస్ ఉంది అనుకుంటే గ్రీనరీ మెయింటైన్ చేయడం. సో దీనివల్ల కొద్ది గొప్ప మనం దాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు.